నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం చవటపాలెం పంచాయతీ ఎర్రగుంటలోని యూత్ ట్రైనింగ్ సెంటర్లో గిరిజన కుటుంబాలకు చెందిన మత్స్యకారులకు సైకిళ్లు, వలలు, దివ్యాంగులకి వివిధ రకాల ఉపకరణాలు, వీల్ చైర్లు, మహిళలకు కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమాలు జరిగాయి. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఆయనకి ట్రైనింగ్ సెంటర్ నిర్వాహకులు, స్థానిక టీడీపీ నాయకులు స్వాగతం పలికారు. అనంతరం మహిళా మండలి భవన్లో బీసీ కార్పొరేషన్ ద్వారా మహిళలకు ఏర్పాటు చేస్తున్న కుట్టు మిషన్ల శిక్షణ కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
గిరిజనులకి సైకిళ్ళు, వలలు, నలభై రెండు సైకిళ్ళు, ఒక సైకిల్ పదివేలు, దాంట్లో వెయ్యి రూపాయలు లబ్ధిదారుల వాటా, అంతా గిరిజన బిడ్డలు. ఇవి ఎప్పుడు శాంక్షన్ అయినాయి? పంతొమ్మిది ఇరవై ఆర్థిక సంవత్సరం, అంటే తెలుగుదేశం టైంలో ప్రతి సంవత్సరం జరిగే దాంట్లో ఎలక్షన్ ఇయర్లో కూడా శాంక్షన్ అయింది. ఐదేళ్లు ఆపేసేసినారు. ఇప్పుడు వాటిని పంపిణీ చేయడం జరుగుతుంది. అట్లే ఈ దివ్యాంగుల పిల్లలకు కూడా, సారీ, ఇక్కడ కుట్టు మిషన్లు, మహిళలకి కుట్టు మిషన్లు, ఆ కుట్టు నేర్పించటం, వాళ్ళందరికీ కూడా శిక్షణ అయిపోయిన తర్వాత ఆరు వేల రూపాయలు ఇవ్వటం, ఒక్కొక్కరికి ఒక్కొక్క కుట్టు మిషన్ కొనివ్వటం, వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళకి, వీళ్ళకి సౌకర్యాలకి దాదాపు ఐదు లక్షల తొంభై ఒక్క వేలు వాళ్ళ భోజన వసతులు, ట్రాన్స్పోర్ట్ అన్నీ ఖర్చు పెట్టడం. వాళ్ళందరూ కూడా మహిళలు కుట్టు మిషన్లు ఎట్లా నేర్చుకున్నారు. అదేవిధంగా ఈ ప్రత్యేక అవసరాలు అంటే దివ్యాంగుల పిల్లలు, ఈ జిల్లాలో ముప్పై ఎనిమిది భవిత సెంటర్లు ఉన్నాయి. ఏడు వందల ముప్పై నాలుగు మంది విద్యార్థులు ఉన్నారు. డెబ్బై రెండు మంది వాళ్ళ కోసం నిరంతరం సేవ చేస్తున్నారు. ఆయాలైతే వాళ్ళ డెడికేటెడ్, వాళ్ళు సాక్రిఫైస్ చేస్తున్నారు లైఫ్. వాళ్ళు ఏమీ సొంతంగా చేసుకోలేరు. వాళ్ళకి అన్నం తినిపించడం దగ్గర నుంచి ప్రతి క్షణం వాళ్ళ తల్లిదండ్రుల్లాగా కాపాడుతున్నారు. వాళ్ళకి కూడా ఈరోజు hearing aid machines and wheel chairs అవన్నీ కూడా ఇవ్వటం జరిగింది. ఇక్కడ బీసీ రెసిడెన్షియల్ స్కూలు నడుస్తుంది. ఇది ఐటీడీఏ సంబంధించిన ట్రైనింగ్ సెంటర్ ఇది. అంటే స్కిల్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా మళ్ళీ మొదలైనవి. ఆ శిక్షణా కేంద్రాలు వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వటం, ఆ స్కిల్ డెవలప్మెంట్ పెంచటం కూడా మళ్ళీ తిరిగి దాన్ని last time Jaganmohan Reddy government all skill development centres state మొత్తం మీద క్లోజ్ చేశారు. మళ్ళీ తిరిగి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చే కార్యక్రమాలు మొదలవుతున్నాయి. ఏంటంటే పేద బిడ్డలు, గిరిజనులు, వాళ్ళకి సైకిళ్ళు, వలలు, చేపలు పట్టుకునే వృత్తులు కూడా ఆగిపోయినాయి ఐదేళ్ళు. అదేమంటే నేను ఒక్క బటన్ నొక్కుతా, కొరవటితో నాకు పనిలే.
ఏ కార్యక్రమానికి సహకరించలేదు గవర్నమెంట్. ఇప్పుడు ఇది బీసీ రెసిడెన్షియల్ స్కూల్ ఉంది ఇక్కడ, దీనికి స్థలం కేటాయించి బిల్డింగ్ కట్టించాలా, టెంపరీగా ఇక్కడ నడుపుకుంటున్నారు. దీనికి కూడా ఎనిమిది ఎకరాలు పొలం కావాలన్నారు. అది గవర్నమెంట్ భూమి కలెక్టర్తో మాట్లాడి కేటాయించి దానికి కూడా బీసీ రెసిడెన్షియల్ స్కూల్ కూడా కొత్త బిల్డింగ్ శాంక్షన్ చేయించి కట్టించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పేసి తెలియజేసుకుంటా. ఏదేమైనా ఈ అధికారులు మొత్తం పాపం డెడికేటెడ్గా పనిచేస్తున్నారు, వాళ్ళకు కూడా అభినందనలు తెలియజేస్తున్నారు. చెప్పి.
Hi Nellore, please subscribe to N three T V.
Akshaya Tritiya అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? సిఎంఆర్ జ్యువెలరీ ఉందిగా మన చెంత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మీకు నచ్చిన ఆభరణానికి అడ్వాన్స్ పే చేసి అడ్వాన్స్ ఇచ్చిన రోజు ధర లేక డెలివరీ తీసుకునే రోజు ధర ఏ రోజు తక్కువ ధర ఉంటే ఆ రోజు ధరతో మీరు ఎంపిక చేసుకున్న బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. ఈ ఆఫర్ ఏప్రిల్ ఏడు నుండి ముప్పై వరకు మాత్రమే. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. విచ్చేయండి సిఎంఆర్ జ్యువెలరీ, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.